శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని vemulawada 24వ వార్డు అంజనీ నగర్లో వార్డు కౌన్సిలర్ అన్నారపు ఉమారాణి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఉట్టికొట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అంజనీ నగర్లో ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కృష్ణాష్టమి సందర్భంగా ఉట్టికొట్టే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొని కృష్ణుడు గోపికల వేషధరణతో అలరించారు. అనంతరం ఉట్టికొట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు కృష్ణాష్టమి పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అంజనీ నగర్లో జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడికి విచ్చేసినటువంటి మన ప్రభుత్వ విప్, మన ఎమ్మెల్యే ఆది గారికి, ఇక్కడికి వచ్చినటువంటి కౌన్సిలర్లకి, వైస్ చైర్మన్కి, మిగతా నాయకులకు, వార్డు ప్రజలకు, vemulawada పట్టణ ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. శ్రీకృష్ణుడు ధర్మం వైపు ఉండి పాండవుల వైపు యుద్ధంలో గెలిచేందుకు వాళ్ళకి రథసారథిగా ఉండి అర్జునునికి గీతోపదేశం చేసి యుద్ధంలో గెలవడానికి కారకుడయ్యాడు. గీతోపదేశం చేశాడు. మనం కూడా భగవద్గీతను అనుసరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన భారతదేశంలో మన భారతదేశ సంస్కృతి సంప్రదాయాలు ఎన్నో పండుగలు మనం జరుపుకుంటాము.
అలాగే మన పండుగల గురించి పిల్లలకు కూడా తెలియజేయాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులను నేను కోరుకుంటున్నాను. మన భారతదేశం అనేది మిగతా విదేశాలన్నింటికీ మన భారతదేశం ఒక పూజ గది లాంటిది. మన భారతదేశం నుండి ఎన్నో సంస్కృతులు, సంప్రదాయాలు నేర్చుకొని వాళ్ళు ఫాలో అవుతున్నారు. మన వాళ్ళు మర్చిపోతున్నారు. దయచేసి అందరూ ఫాలో కావాలని, మన సాంప్రదాయాలు మర్చిపోవద్దని, మన పండుగలను అందరూ జరుపుకోవాలని పిల్లలు కూడా తెలియజేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి మన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారికి, మిగతా వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీకృష్ణుడు ధర్మం వైపు నిలబడ్డటువంటి సందర్భం మన మహాభారతంలో చూశాం. శ్రీకృష్ణుడి చరిత్ర, ధర్మం గెలవాలని బాల్యం నుండే శ్రీకృష్ణుడు లోక కళ్యాణం కోసం రాక్షస సంహారం చేసినటువంటి చరిత్రను కూడా చిన్ననాడే గోవులను సంరక్షించే తీరు మన దేశంలో మన సంస్కృతిని మన ప్రతిబింబించే విధంగా మహాభారతంలో శ్రీకృష్ణుడి పాత్ర, వారి కృషిని మనం అనేక సందర్భాల్లో తీసుకొని ధర్మం గెలవాలి, శ్రీకృష్ణుడిలా ధర్మం వైపు నిలబడాలని చెప్పని అనేక సందర్భాల్లో ఇప్పుడే ఈ అంజనీ నగర్ సంబంధించినటువంటి ఈ ప్రాంత కౌన్సిలర్ ఉమా శ్రీనివాస్ గారు కూడా శ్రీకృష్ణాష్టమి పర్వదిన సంస్కృతి పర్వదిన సందర్భంగా మనం చెప్పినటువంటిది మనం అందరం కూడా రాబో రోజుల్లో కూడా ఎలాంటి కీడు గాని అరిష్టం గాని రాకుండా ఉండడానికి శ్రీకృష్ణుణ్ణి ఆ పరమాత్మగా భావిస్తూ ఆనాడు వారు యుద్ధంలో గీతోపదేశం చేసినటువంటి సందర్భాన్ని కూడా పురస్కరించుకోండి. ఎక్కడా ఎవరికి ఏ ఆపద రాకుండా అంతా మంచే జరగాలని చెప్పండి. మన హైందవ సంస్కృతిలో, మన భారతదేశ సంస్కృతిలో ఆలయాల్లో దేవుళ్ళుగా ప్రతిష్ఠించుకొని ఈ ప్రాంతం అంతా బాగుండాలి, లోక కళ్యాణం జరగాలి, లోకశాంతి జరగాలని చెప్పని వేడుకోవడం, వారి బాటలో వారి ఆశీస్సులు తీసుకొని ముందుకు పోయేటువంటి క్రమం ఈరోజు మరి అంగరంగ వైభవంగా పల్లెల్లో, పట్టణాల్లో, నగరాల్లో, దేశం మొత్తం కూడా శ్రీకృష్ణాష్టమి వేడుకలు, ఉట్టిని కొట్టేటువంటి వేడుకలు, శ్రీకృష్ణుడికి ప్రీతి పాత్రమైనటువంటి వెన్నకు సంబంధించినటువంటి ఆనాడు ఉట్టి నుంచి తీసుకొని వారి ప్రీతి పాత్రమే తీసుకుని దాన్ని దృష్టి పెట్టుకుని శ్రీకృష్ణాష్టమి నాడు మనం అన్ని గ్రామాల్లో ఉట్టిని కొట్టేటువంటి కార్యక్రమం ఏదైతే జరుగుతా ఉంది ఇక్కడ అంజనీ నగర్లో జరగడం, ఇక్కడ కౌన్సిలర్ గారు, ఇతర కౌన్సిలర్, వైస్ చైర్మన్, గ్రామ పట్టణ ప్రముఖులు అనేక మంది వచ్చి కార్యక్రమంలో వేడుకలో పాల్గొన్న సందర్భంగా ప్రజలందరూ కూడా శ్రీ కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ మంచి జరగాలని, శ్రీకృష్ణుడి ఆశీస్సులు, ఆ రాధాకృష్ణుడి ఆశీస్సులు ప్రజలకి అందరికి అందాలి, లోక కళ్యాణం జరగాలి, సస్యశ్యామలం ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా సుఖమై జీవితంతో, ఆనందమై జీవితం, అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యంతో ఉండాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు ముందుకు సాగే విధంగా ఆశీస్సులు అందాలని చెప్పి సందర్భంగా ఆ శ్రీకృష్ణ పరమాత్మని సందర్భంగా వేడుకుంటూ ఈ కృష్ణాష్టమి సందర్భంగా ఘనంగా వేడుక జరుపుతున్నటువంటి ప్రతి ఒక్క బాధ్యునికి సందర్భంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీకృష్ణాష్టమి పర్వదిన సందర్భంగా ప్రజలందరికీ నా వైపు నుంచి, మా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.